అంతరిక్ష రోబోలు రెండో భాగం. నాసా వాళ్లకు సాటిలైట్ నుండి అంతరిక్షం ఫోటోలు వచ్చాయి. నాసా శాస్త్రవేత్తలు ఆ చిత్రాలు చూసి ఆచార్యపోయారు. నాసా వాళ్ళు ఆ చిత్రాలను చూశాక అంతరిక్షంలో ఏం జరుగుతుందో బయట ప్రజలకు తెలియకుండా ఉంచాలి అనుకున్నారు నాసా శాస్త్రవేత్తలు. ఆస్ట్రేలియాలో ఉన్న యూఎస్ నావీ కమ్యూనికేషన్ స్టేషన్లో పనిచేస్తున్న కెనో అనే వ్యక్తి తాను తన కంప్యూటర్ ఎదురుగా కూర్చుని టీ తాగుతున్నాడు. టీ తాగుతూ తాగుతూ ఉండగా కంప్యూటర్లో అట్లాంటిక్లో ఉండే యూఎస్ నౌక నుండి కమ్యూనికేషన్ ఆగిపోయినట్టుగా చూపించింది. అది కెనో గమనించి వెంటనే టీ కప్పు ఎదురుగా డెస్క్ పై పెట్టి జనరల్ దగ్గరికి వెళ్ళి, సార్, యూఎస్ నౌక యొక్క కమ్యూనికేషన్ ఆగిపోయింది అని అన్నాడు కెనో. కెనో చెప్పింది విని జనరల్ అడావిడిగా కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి చూస్తూ కమ్యూనికేషన్ ఎప్పుడు ఆగిపోయింది అని అడిగాడు. ఆగిపోయి మూడు రోజులు అవుతుంది సార్, కానీ మనకు ఇప్పుడు చూపిస్తుంది అని కెనో చెప్పాడు. మరి మూడు రోజుల నుంచి ఆగిపోయి ఉంటే నువ్వేం చేస్తున్నా అని అడిగాడు జనరల్. కెనో ఎదురుగా డెస్క్పై పెట్టిన టీ కప్పును తీసుకుని టీ తాగుతున్నాను సార్ అని అమాయకంగా చెప్పాడు. జనరల్ తల పట్టుకుని తన గదికి వెళ్ళి డెస్క్ పై ఉన్న ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి, సార్ ఒక ఎచ్చరిక, యుఎస్ నావి నుండి కమ్యూనికేషన్స్ రావడం లేదు సార్ అని అన్నాడు జనరల్. చివరి లొకేషన్ ఎక్కడా అని ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి జనరల్ను అడిగాడు. చివరి లొకేషన్ తూర్పు అట్లాంటిక్ సముద్రం వైపు మూడు వందల కిలోమీటర్ల దూరంలో సార్ అని అన్నాడు. సరేలే, నేను మా విమానాలను పంపిస్తాను, చివరి లొకేషన్ మాకు పంపమని అని అన్నాడు. జనరల్ కేనోని పిలిచి యుఎస్ నౌక చివరి లొకేషన్ మెక్డిల్ బేస్కి పంపమని చెప్పాడు. జనరల్ మాటలు విన్నాక ఫ్లోరిడాకా సార్ అని అన్నాడు కెనో. అవును అని జనరల్ అన్నాడు. ఫ్లోరిడా నుంచి రెండు యుద్ధ విమానాలు అట్లాంటిక్ వైపు వెళ్తున్నాయి. విమానాలలో ఉన్న ఒక పైలట్ రెడార్ చూస్తూ వెళ్తున్నారు. అట్లాంటిక్ సముద్రంపై వెళ్తున్నారు. సముద్రానికి ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విమానాలు వెళ్తున్నాయి. విమానాలు చీకట్లో సముద్రంపై వెళ్తూ ఉన్నాయి. అలా వెళ్తూ ఉండగా పైలట్ పై నుండి సముద్రాన్ని చూస్తూ ఉన్నాడు. అప్పుడు పైలట్కి సముద్రం లోపలి నుండి ఏదో ఎర్రని కాంతి కనిపించింది. పైలట్ అది చూస్తూ ఆశ్చర్యానికి లోనయ్యాడు. అప్పుడు ఎదురుగా కొంత దూరంలో ఆగిపోయిన నౌక కనిపించింది. విమానాలు నౌక దగ్గరికి వెళ్తుండగా కొంత దూరం నుండేం ఆ నౌకలో విచిత్రమైన ఆకారాలు చూశారు. మనసులు మాత్రం లేరు ఆ నౌకలో. విమానం ఎత్తు తగ్గించి నౌకకు దగ్గరగా వెళ్తున్నారు. పైలట్ తన జనరల్తో, సార్ ఆ నౌక కనిపించింది అని ఓవర్ అని అన్నాడు. అక్కడ ఎలా ఉంది అని ఓవర్ అని అన్నాడు. నౌక ఒకేచోటు ఆగిపోయుంది సార్ ఓవర్ అని పైలట్ అన్నాడు.
దగ్గరికి వెళ్ళండి. ఓవర్ అని జనరల్ అన్నాడు. సరే సార్ అని అంటుండగా విమానాల నుంచి కమ్యూనికేషన్స్ ఆగిపోయాయి. జనరల్ హెలో హెలే అని అంటున్నాడు. కాని విమానాల నుంచి ఎలాంటి సిగ్నల్స్ లేవు. పైలట్ విమానంలో రియోను పిలిచాడు. రియో పైలట్ దగ్గరికి వచ్చి చెప్పండి సార్ అని అడిగింది. నేను నౌక దగ్గరి నుండి నెమ్మదిగా తీసుకెళ్తా, నువ్వు మరియు మిగతా నలుగురు నౌకపైలోకి వెళ్ళి అక్కడ ఏమైందో చూడు అని అన్నాడు పైలట్. పైలట్ మాటలు విని రియో మిగతా నలుగురి దగ్గరికి వెళ్ళి, రెడీ బాయ్స్, అందరూ ఆయుధాలు రెడీ చేసుకోండి, మనం ఇప్పుడు నౌకలోకి వెళ్లబోతున్నాం అని చెప్పింది రియో. పైలట్ విమానం యొక్క వెనుక ఉన్న డోర్ ఓపెన్ చేశాడు. ఐదుగురు గన్స్ పట్టుకుని నౌకపై దూకదానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా ఉన్నారా అని కొపైలట్ అడిగాడు. అవును అని గట్టిగా అరుస్తూ రియో చెప్పింది. పైలట్ మూడు లెక్కపెట్టగానే నౌకమీదగా విమానాన్ని తీసుకెళ్లాడు. అప్పుడు ఐదుగురూ నౌకపై దూకారు. రియో నిలబడి గన్ పట్టుకుని నౌకలోపలికి వెళ్లడానికి ఆలోచిస్తూ ముందుకు నడుస్తుంది.